సార్, ఏదైతే రేపు జగన్మోహన్ రెడ్డి గారు రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తుఫాను అయిపోయిన తర్వాత ఇప్పుడు పరామ పరామర్శ అని చెప్పి బయలుదేరిపోతుంది, దాన్ని ఎలా చూస్తారు సార్?
దొంగల పడ్డ ఆరు నెలలకి కుక్కలు మురిగినట్టుగా తుఫాను వచ్చి వారం రోజులు అయిపోయి అతాగుతి అయిపోయి చంద్రబాబు నాయుడు గారు డిజాస్టర్ మేనేజ్మెంట్ ప్రపంచంలో అద్భుతంగా చేస్తాడని అందరికీ తెలిసి తుఫాను సంబంధించినటువంటి అంశాల్లో లోకేష్ గారు రాత్రింబగళ్ళు కష్టపడితే ఇప్పుడు ఇతనేందంటే పులిహార కలపడానికి వస్తున్నాడు. ఇతను రాజకీయం కేవలం శవాల మీద పేలాలు ఎలుకునేటువంటి రాజకీయం చేస్తున్నాడు, వరద రాజకీయం చేస్తున్నాడు, బురద రాజకీయం చేస్తున్నాడు. ఇదంతా కూడా చాలా దారుణంగా ఉంది. ఇది మేము ఖండిస్తా ఉన్నాం. రేపేదో హెలికాప్టర్లో వస్తున్నాడంట, అదంతా కూడా చాలా ట్రాష్. జనం అందరూ కూడా సంతృప్తికర స్థాయిల్లో పునరావాస కార్యక్రమాలన్నీ కూడా జరిగినాయి. రైతులకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా ఎన్యూమరేషన్ చేస్తూ ఉన్నారు. కేంద్ర బృందం కూడా రాబోతా ఉంది. దాదాపుగా ఒక ఐదు వేల చిల్లర పైచిలకు ఐదు వేల కోట్ల రూపాయలు దాదాపుగా నష్టపరిహారం జరిగిందని కూడా రిపోర్ట్స్ ఇవ్వటం జరిగింది. ఆ నేపథ్యంలో శరవేగంగా అడుగులు ముందుకేస్తూ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అందరికి కూడా సంతృప్తికర స్థాయిల్లో అన్ని పునరావాసం చేయడం కోసం రంగం సిద్ధమైంది, అన్ని చేస్తున్నారు, బ్రహ్మాండంగా ఉన్నారు. ఇతను పలకరించాల్సినటువంటి అవసరమే లేదని కూడా నేను స్పష్టంగా తెలియజేస్తాను.
అంటే ఇప్పుడు పరామర్శ యాత్రకు పోతున్నారు. ఆయన గతంలో ఏదైతే ఒక పక్క వాళ్ళ చెల్లెలే ఉన్నా ఆల్రెడీ పరామర్శ చేయటం అయిపోయింది, అంతా అయిపోయింది. ఈయన వెనకబడ్డ భయంతో ఇప్పుడు జనాల్లోకి వచ్చి ఏదో ప్రెస్ మీట్ పెట్టాను, దానివల్ల విమర్శలు పాలయ్యాను కాబట్టి ఇప్పుడు బయటకు వచ్చి కనపడటానికి వస్తున్నాడు అంటారా?
అసలు అతనికి రాజకీయ అవగాహన లేదు. అసలు అతను రాజకీయంగా అవగాహన లేనటువంటి వ్యక్తి. అతను తండ్రి పేరు చెప్పుకొని అతను ఏదో ఒకసారి ముఖ్యమంత్రిగా అయ్యేటువంటి అవకాశం ఇచ్చారు. అది కూడా నేను అది చేస్తాను ఇది చేస్తాననేదో మాయ మాటలు చెప్పి మసిపూసి మారేడుకాయ చేయటం వల్ల జరిగింది. ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో చేసినటువంటి కార్యక్రమాల్ని చెప్పుకోలేకపోవటం కూడా దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని యాంటీ ఇంకంపరెన్సీతో గెలవడం జరిగిందే తప్పించి అతని నాయకుడిగా ఎవరు గుర్తించలేదండి ఇప్పుడు దాకా కూడా. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఈ పరామర్శలు అనేది. ఇతను ఇప్పుడు జోగి రమేష్, ఇప్పుడు అతను జోగి రమేష్ అనేటువంటి వ్యక్తి అదేమంటే బీసీ కార్డు తీస్తాడు ఏంటండి? అయ్యి ఇప్పుడు నువ్వు బీసీ అయితే అంటే నువ్వు అవినీతి చేస్తే వదిలేసేయాలా? అంటే అసలు నీ రౌడీ ఎలిమెంట్స్ ఏంటండి? ఈరోజు చూడండి, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు యాభై మూడు రోజులు జైల్లో పెట్టినప్పుడు ఒక్కళ్ళని కూడా ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళని పోలీస్ స్టేషన్ దగ్గరకు కూడా రానిలా, లాఠీ కర్రలతో ఇరిగిపోయేటట్టు కొట్టారు ఆ గవర్నమెంట్లో, దారుణంగా నిర్దాక్ష్యంగా. ఈ రోజున వాళ్ళ కొడుకు, వాళ్ళ భార్య, జోగి రమేష్ భార్య, కొడుకు, వాళ్ళ తమ్ముళ్ళు అందరూ దారుణంగా ఏది గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర దందా చేస్తూ ఉన్నారు. అంటే ప్రజాస్వామ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఫాలో అవుతున్నాడు సిస్టమ్ అనేది, మానవుల హక్కులు అనేటువంటి దాన్ని ఏ విధంగా అతను జనాల్లో తొక్కేయకుండా, పీచమణచకుండా, నారా తీయకుండా తను ఎవరి హక్కులు వాళ్ళకి ఇస్తా ఉన్నాడు. అంటే అంత స్వేచ్ఛగా ఈ రోజున వాళ్ళు మాట్లాడుకునేటువంటి పరిస్థితిలో ఉన్నారంటే మరి చంద్రబాబు నాయుడు గారు గొప్పవాళ్ళ లేకపోతే జగన్మోహన్ రెడ్డి పరిపాలన గొప్పదా? మీరు పేరు చేసుకోండి.
కానీ కానీ ఇక్కడ అక్రమ అరెస్ట్ అని చెప్పి అంటున్నారు. మేము తప్పు చేయలేదని ఆయన ఏమన్నా దుర్గోడి దగ్గరకు వచ్చి ప్రమాణం చేయడానికి రెడీ అయ్యి వచ్చారు ఆ రోజు. వీళ్ళేం రాలేదని చెప్పి ఛాలెంజ్ చేశాడు. కానీ రోజు తిరగకుండానే ఆయన జైలు జైలుకి పోయాడు, అరెస్ట్ అయ్యి జైలుకి పోయాడు.
సరే, ఇదంతా కూడా ఒక పెద్ద డ్రామా అండి. ఇది డ్రామా, పొలిటికల్ డ్రామా. ఇప్పుడు కూడా తప్పు చేసినోడు ఎప్పుడు ఒప్పుకోడు. పోలీసులు థర్డ్ డిగ్రీ ఏదైతే చేస్తే అప్పుడు ఒప్పుకుంటారు, మీకు అందరికీ తెలుసు కదా. ఆ విధమైనటువంటి జోగి రమేష్ కూడా తప్పును ఒప్పుకోవట్లేదు. దీనికి మన అద్దెపల్లి రామారావు, అద్దెపల్లి రామ్మోహను వీళ్ళందరూ ఎప్పుడో ఈ కల్తీ మద్యం కోసం ప్లాన్ చేశారు. ఈ కల్తీ మద్యం అనేది ఇప్పటిది కాదు, రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా జరుగుతూ ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నుంచి ఇప్పటిదాకా కూడా అదే కంటిన్యూ అవుతూ ఉంది. దాన్ని ప్రధాన సూత్రధారి జోగి రమేష్ ఆ వాంగ్మూలం ఇచ్చిన తర్వాతే దీంట్లో పెట్టారు. ఇంకొకటి మాట అంటున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు, నిన్న జరిగినటువంటి ఈ వరదలకు కానీ, నిన్న జరిగినటువంటి కాశీబుగ్గలో దేవాలయానికి సంబంధించినటువంటి కిక్కిరిసిపోయిన దాంట్లో చనిపోయినటువంటి దాన్ని కప్పిపుచ్చటం కోసం ఇది జోగి రమేష్ది అరెస్టులను తెర మీదకి తీసుకొచ్చారని.
తొక్కేసాడు
అసలు పిచ్చోళ్ళ మంచోళ్ళ, వాళ్ళకి మతి భ్రమించిందా? అసలు ఒక్కసారి చూడండి మీరు, నేను చెప్తాను. అసలు ఎప్పుడు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఇది కల్తీ మద్యం అనేది? జోగి రమేష్ అనేది ఒక పదిహేను ఇరవై రోజుల నుంచి అతను అరెస్ట్ అయిన దగ్గర నుంచి వస్తూ ఉంది. అద్దెపల్లి రామ నిన్న వచ్చింది కాశీబుగ్గ. ఏమండి, అసలు దెయ్యాలు వేదాలు బలిచ్చినట్టుగా ఒకదానికోదానికి సంబంధం లేకుండా రీకన్స్ట్రక్ట్ చేస్తా అసలు ఎట్లా గుడ్డగాల్చి నెత్తి మీద వేస్తా ఉన్నారు. ఇతను ఇందా నిన్న అన్నాడు, నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు తస్మా జాగ్రత్త నేనంటూ వస్తే. అసలు ఈ యొక్క హ్యాబిచువల్ క్రిమినల్ అనేవాడు, ఈ హ్యాబిచువల్ క్రిమినల్స్ వీళ్ళు క్యాస్ట్ కార్డు పెట్టి చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకొని కులాలను అడ్డం పెట్టుకొని కుక్క మూతి పిందెల్లాగా బతుకుతున్నటువంటి ఈ వ్యవస్థలో కులం కార్డు అవసరమా అండి? నిజాయితీ కలిగినటువంటి నాయకుడైతే కులం అవసరం లేదు. కులం కార్డు ఎవడు తీస్తాడంటే అల్పుడు, అసమర్థుడు, సా చేయలేని వాడు. నువ్వు అసలు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి ఏ ఉద్దేశంతో వెళ్ళావు నువ్వు? నేను అడుగుతున్నాను చెప్పండి.
అంటే రిప్రజెంటేషన్ ఇస్తానికి వెళ్ళాడు.
రిప్రజెంటేషన్ ఇవ్వడానికి సీఎం ఇంటికి వెళ్ళి హల్చల్ చేసి అతన్ని ఏం చేద్దాం అనుకున్నారు మీరు? అంటే అక్కడ ఎవరన్నా మా వాళ్ళు ఎదుర్కోకపోతే, అక్కడ సెక్యూరిటీ లేకపోతే నువ్వు ఇంట్లోకి పోయి ఏం చేద్దాం అనుకుంటున్నావు చెప్పండి. నేను ఒకటి అడుగుతున్నాను నేను ప్రశ్న, మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడానికే పోయావు చంద్రబాబు నాయుడు గారిని. ఇది నిజం, ఇది నిజం, ఇది తెలుసుకో. నువ్వు మ్యాన్ హ్యాండ్లింగ్ చేయటానికి పోయి నువ్వు దొరికిపోయి అక్కడ ఎదుర్కొనేటప్పటికి పారిపోయి వచ్చి నేను రిప్రజెంటేషన్ ఇవ్వటానికి సీఎం గారికి రిప్రజెంటేషన్ ఇవ్వటానికి మాజీ సీఎం గారికి అదా దారి? మీరు అధికారంలో ఉన్నారు. అసలు మీరు అధికారంలో ఉండి ప్రతిపక్ష నాయకుడి దగ్గరికి నువ్వు శాసనసభ్యుడు, వైఎస్ఆర్సీపీ శాసనసభ్యుడివి, నువ్వు ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి రిప్రజెంటేషన్ ఇచ్చేది ఏంటి? దెయ్యాలు వేదాలు వల్లిచ్చినట్టుగా మనసులో ఒకటి పెట్టుకుని పిల్ల గడ్డికి రాపోదామని నువ్వు చేసేటువంటి అసలు సత్యదూరమైనటువంటి మాటలు ఒకదానికి ఒకదానికి పోలికలు లేవు, సందర్భమే లేదు. తప్పకుండా నువ్వు అర్హుడివి జైలుకు పోవటానికి, నువ్వు క్రిమినల్ యాక్టివిటీ ఉండవాడివి, నువ్వు తప్పకుండా ప్రజలు చీకొడతా ఉన్నారు. నీ ఎలిమెంట్స్ మొత్తం కూడా మొదటి కాడి నుంచి నువ్వు అసలు పుట్టినటువంటి బ్రాటప్పే రాజకీయంగా పుట్టుకే, నీ రాజకీయ పుట్టుకే ఒక రౌడీ ఎలిమెంట్స్తో వచ్చావు. నువ్వు అడ్డ రోడ్లో దందాలు చేస్తూ ఉన్నావు. ఇక్కడ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా గతంలో ఎవరైతే వైఎస్ఆర్సీపీలో మైలవరం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వసంత కృష్ణప్రసాద్ గారిని అసలు అతన్ని నిర్వీర్యం చేసి డిజిమాండిల్ చేసి ఎమ్మెల్యేగా పనులు చేయనీయకుండా చేసిన వాడివి నువ్వు. గ్రూపులు పెట్టి అక్కడ ఉన్నటువంటి పార్టీ మొత్తాన్ని నాశనం చేసింది నువ్వు. నువ్వు ఈ రోజున చెప్తున్నటువంటి అన్నీ కూడా ఎట్లా ఉన్నాయి అంటే చాలా సర్కాస్టింగ్గా ఉన్నాయి, చాలా వ్యవస్థలో చండాలంగా ఉన్నాయి. మా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని నువ్వు ఇట్లా అంటావా? చేయి చూపిస్తా, నీకు తప్పదు. ఇదే అనుకుంటున్నావేమో, ఇంకా చాలా ఉన్నాయి. నీ కొడుకు భూములు కొన్నటువంటి మాన్యం భూములు కొన్న అంశాలున్నాయి, లిక్కర్ మాఫియా ఉంది, నువ్వు చేసినటువంటి రౌడీజం దందాలున్నాయి, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళినటువంటి కేసులున్నాయి, ఇంకా నువ్వు పార్టీ ఆఫీసు కార్యాలయాలు పగలగొట్టినటువంటి కార్యక్రమాలు ఉన్నాయి, నువ్వు చేసినటువంటి కోటాను కోట్ల రూపాయల అవినీతి కార్యక్రమాలు మొత్తం కూడా ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. ఇది ఒకటే కాదు జోగి రమేష్ గారు, నీ జీవిత కాలం కూడా సరిపోద్ది. నువ్వు తప్పకుండా నువ్వు మారటం కోసమే జైలుకు పంపిస్తున్నావు, నువ్వు పరివర్తన చెబుతామని పంపిస్తున్నావు. నువ్వు పరివర్తన చెందకుండా రౌడీ ఎలిమెంట్స్తో ఈ సమాజానికి ఏం మెసేజ్ ఇస్తా ఉన్నావు జోగి రమేష్ గారు? ఇది బీసీ కార్డు కరెక్ట్ కాదు. బీసీలో ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా మంచి వాళ్ళు ఉన్నారు. బీసీ నాయకులందరినీ తొక్కింది నువ్వు కాదా? బీసీ నాయకులందరినీ కూడా సయోధ్య లేకుండా మొత్తాన్ని నువ్వు నీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా తొక్కేసి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద నువ్వు దాడి చేసి నువ్వు మంత్రి పదవి లబ్ధి పొందింది కా నిజమా కాదా చెప్పండి? నువ్వు మంత్రి పదవి పొందావు.
కానీ ఇక్కడ ఏదైతే లిక్కర్ కల్తీ లిక్కల వ్యవహారంలో ఈ దీంతోనే సరిపెడతారా, లేకపోతే గతంలో జరిగిన కల్తీ లిక్కర్ కూడా లాగుతారంటారా?
గతంలో జరిగినవి తీస్తాము, ఇప్పుడు తీస్తారు, అన్నీ తీస్తారు. ఒక జంగారెడ్డిగూడెంలో వైఎస్ఆర్ పార్టీలో ఈ యొక్క కల్తీ లిక్కర్ తాగినప్పుడు ఇరవై తొమ్మిది మంది చచ్చిపోయారు. దాని మీద ఎంక్వైరీ చేయలేదే. ముప్పై వేల మంది అనారోగ్యం పాలయ్యారు రాష్ట్రంలో, లెక్కలే చెప్తా ఉన్నాయి గణాంకాలు. వాటన్నిటి గురించి మాట్లాడట్లేదే జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రం మొత్తం అల్లకల్లోలం అయిపోయింది. నువ్వు డిజిటల్ పేమెంట్ లేకుండా నువ్వు అప్పుడున్నటువంటి మద్యాన్ని ప్రభుత్వ ఆఫీసర్లతో అమ్మించినటువంటి దాఖలాలు ఈ రాష్ట్రంలో సుంకాలు సుంకాలుగా పుంకాలు పుంకాలుగా అవినీతి జరిపించి నువ్వు డిజిటల్ పేమెంట్లు లేకుండా నీ బొక్కసానికి నొక్కేసి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పేద ప్రజల యొక్క సొమ్ముని ఏది మల్తీ కద్యం ఇచ్చే కల్తీ మద్యం ఇచ్చేసి చీపు లిక్కర్ ఇచ్చేసి జనాల ఆరోగ్యాన్ని మొత్తాన్ని కూడా నాశనం చేసింది నువ్వు కాదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారు.